హనుమాన్ జయంతి సందర్భంగా ఆనంద భాగంలోని శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు ఉభయ దేవేరులతో కొలువుదీరిన శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ ఆంజనేయ స్వామికి సింధూరంతో అలంకరణ చేస్తారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన ఆంజనేయ స్వామి శ్రీరాముని భక్తుడు ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో హనుమాన్ పూజిస్తే లక్ష్మి స్థిరంగా ఉంటుందని శ్రీరామ భజనలు చేసే చోట ఆనంద బష్పాలతో అంజలి ఘటిస్తూ స్వామి కొలువై ఉంటాడని భగవంతుని కంటే భక్తుడు గొప్పవాడి సత్యాన్ని హనుమంతుడు నిరూపించాడని అందుకే హనుమలేని శ్రామాలయం నందిలేని శివాలయం ఉండదన్నారు ఈరోజు మన ఆనంద లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మా జయం చేసినటువంటి శ్రీ శంకర ఆంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా చక్కగా ఈరోజు ప్రాతకాలంలో ఆరాధన చేసుకొని స్వామివారికి పంచామృత అభిషేకములు పాలు పెరుగు తేలినెయ్యి మరియు వివిధ రకాల పళ్ళ రసాలను సమగ్రా స్వామివారికి అభిషేకించుకున్నాము ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి సింధూర పూజ సింధూర అభిషేకం చూసుకున్నాము ఆ తర్వాత స్వామివారికి వస్త్ర సేవ వివిధ రకాల పుష్పాలంకరణ సేవలు మరియు స్వామికి ఎంతో ప్రీతిగా తమలవాకులతోనే లక్ష తమలవాకులతోని సగ స్వామివారికి ఈరోజు మనము లక్ష దౌర్బాబు భక్త బృందం చేత ఈ యొక్క ఆలయంలో ఘనంగా మనం లక్ష దౌల్బాబులు అర్చన చేసుకున్నాము ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి అప్పాలు వడప్రసారము మరియు పానకం మొదలైన పదార్థాలన్నీ కూడా స్వామివారికి నివేదన కలిగించుకొని ఈరోజు మనం ఎంతో అత్యంత వైభవ విధంగా బానందభావేంకటేశ్వర స్వామిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క జయతున్ని ఘనంగా నిర్వహించడం ఇటువంటి కార్యక్రమానికి మా ఆలయ అధికారులు మరియు భక్త బృందం కూడా సహకరించారు వారందరికీ కూడా ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహము మరియు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కూడా అందరికి ఉండేసి ఈ లోకారణంతో కూడా సు సుభిక్షంగా ఉండేట్టుగా స్వామివారి గుణాన్ని వనసావాతకరంలో కోరుకొని అత్యంత ఈ ఈరోజు అనేక రకాలైన పూజలు చేయడం జరిగింది ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో ఎటువంటి ఉత్సవాలు చేస్తున్నాము వివిధ రకాల ఉత్సవాలు చేయడము ఆ అను అనుభావంలోని స్వామి ఆలయానికి ఒక విశిష్టత ఉంది ఈ ఆలయంలో ఎక్కువగా అలంకరణకు ప్రశ్ధించింది వివిధ రకాల నుండి అలంకరణలు తీసుకుంటూ ఈరోజు సంకట ఆంజనేయ స్వామి కూడా చాలా చక్కగా అనేక రకాలైన పల పుష్పాలతోని వస్త్రాలతోని స్వామివారిని ఘనంగా మనము అలంకరించుకున్నాము భక్తుల కోరికలను కూడా తీర్చేవాడు సంకట విమోచన ఆంజనేయ స్వామి ఈరోజు మనము అత్యంత విశిష్టమైనటువంటి రోజుగా భావిస్తూ ఆ స్వామివారి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నామంటే ఆ స్వామివారు నవగ్రహాధిపతి అన్ని గ్రహాల అధిపతి ఆంజనేయ స్వామి కాబట్టి అటువంటి స్వామిని మనం మనం పంచుకున్నందుకు ఆ స్వామి అనుగ్రహం అందరికీ కూడా ఉంటుంది అంతేకాకుండా మన స్వామివారు దక్షిణముఖంగా ఉన్నారు దక్షిణముఖంగా ఉన్న స్వామివారిని ఎవరైతే అర్చిస్తారో శ్రీనివాస స్వామి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆనందమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈరోజు స్తంభోభవ లక్ష్మీ నారా దర్శనిస్తున్నారు ఇక్కడ ఇక్కడ స్వామివారు అలంకరణలు పెట్టింది గత మూడు సంవత్సరాలుగా స్వామివారి ప్రతి శనివారము ఏదో ఒక రకమైన విశేష అలంకరణ జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు స్వామివారు స్తంభోద్భవనాలు ఇంకా దర్శనిస్తున్నారు మహావిష్ణు ధరించిన పది అవతారాలు విశేషమైన దశావతారాలు అందులో ఇంకా విశేషమైనవి వామనా శ్రీకృష్ణ శ్రేణా నరసింహస్వామి అవతారం దర్శనటువంటి స్తంభోత్వ నరసింహ అవతారు క్షణిక అవతారాలు చాలా విశేషం లేదు ఇందులో స్వామివారి దర్శించినా కూడా అనేక గృహ బాధలు పెరిగిపోతాయి అందుకు భక్తులందరూ కూడా ఈరోజు శుభాహ్వానం స్వామివారు ఈ అలంకరణలో ఈరోజు మనం రేపు కూడా ఈ రూపంలో దర్శనం అనుగ్రహిస్తుంటారు